యువశక్తితో ఎమ్మిగనూరులో వైఎస్ఆర్సీపీని బలోపేతం చేస్తాం. బోయరాజు, ysrcp పట్టణ యూత్ విభాగాధ్యక్షుడు. యువశక్తితో ఎమ్మిగనూరు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేస్తామని ఎమ్మిగనూరు ysrcp పట్టణ యూత్ విభాగ అధ్యక్షుడు రాజు స్పష్టం చేశారు. ఆదివారం ఎమ్మిగనూరులోని శిల్పా ఎస్టేట్లోని స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి ys Jaganmohan Reddy ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు నియోజకవర్గ Y S R Congress party incharge Butta Renuka, senior నాయకులు శివ నీలకంఠ, రాష్ట్ర యువజన విభాగ ఉపాధ్యక్షులు బుట్టా ప్రతుల్లా సహాయ సహకారాలతో తనకు ఎంతో బాధ్యత కలిగిన పట్టణ యూత్ అధ్యక్ష పదవిని తన తండ్రి వెంకటాపురం బజారికి ఎమ్మిగనూరు పట్టణ బీసీసీఎల్ అధ్యక్ష పదవిని అప్పగించినందుకు ఆయన పార్టీ అధిష్టానానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తమ కుటుంబం వైఎస్ఆర్సీపీకి చేసిన సేవలను గుర్తించి ఈ పదవులు అప్పగించడం పట్ల ఆయన సంతోషం వ్యక్తం చేశారు. పట్టణంలోని అన్ని వర్గాల యువతను కలుపుకొని ఎమ్మిగనూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేస్తామని బి రాజు పునరుద్ఘాటించారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎమ్మిగనూరులో ysrcp జెండాను ఎగురవేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అందరికీ అందుబాటులో ఉంటూ పార్టీ అధిష్టానం నిర్ణయాలకు కట్టుబడి పనిచేస్తామని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుకను ఎమ్మెల్యేగా గెలిపించేందుకు నిస్వార్థంగా కృషి చేస్తామని బి రాజు ప్రకటించారు.
పక్షంలో నిలబెట్టడం కూడా కేవలం అది ఒక యువతకే సాధ్యం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై ఐదు నలభై సంవత్సరాల ఓటర్లే ఎక్కువ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏ పార్టీనైనా కూడా అధికారం తీసుకురాగలరు. లేదంటే వాళ్ళకి ఇష్టం లేకపోతే ప్రతిపక్షంలో కూర్చోబెట్ట కూర్చోబెట్టగల సత్తా ఒక యువతకు మాత్రమే ఉన్నది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించినప్పటి నుండి యువతకు ఎంతో పెద్ద యువతకు చాలా పెద్ద పీఠాన్ని వేస్తుంది. మాలాంటి వాళ్ళకి ఇటువంటి ఉన్నతమైన పదవులు ఇచ్చి ఎంతో మందికి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి ఎనర్జీని ఇస్తుంది. ఖచ్చితంగా మేము మా యువత అందరూ కూడా, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్న యువత అందరూ కూడా కలిసి ఈసారి తప్పకుండా మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా సీఎం చేసుకుంటాం. అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో butta Renuka మేడం గారు కూడా తప్పకుండా ఎమ్మెల్యేగా చేసుకుంటామని నేను సభాముఖం తెలియజేస్తున్నాను.